హాయ్ అండి, welcome to Morla Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్ట్రీట్ స్టైల్ పావ్ భాజీ రెసిపీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం 150 గ్రామ్స్ ఆఫ్ శనగల్ని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలండి. ఈ శనగల ప్లేస్లో మీరు పచ్చి బఠానీ కూడా తీసుకోవచ్చు. దీంట్లో మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో వాటిని యాడ్ చేసుకుని చేసుకోవచ్చండి. నేనైతే 2 పెద్ద సైజు బంగాళదుంపలు, 2 టమాటోలు, 1 క్యారెట్, 4 పచ్చిమిర్చి వేసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు కాలీఫ్లవరు, క్యాప్సికమ్, ఇంట్లో ఏ వెజిటేబుల్ కావాలంటే అవన్నీ యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత దీనిలో ఒక అర స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ salt వేసుకొని తగినంత వాటర్ వేసుకొని కలుపుకొని విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక 6 లేదా 7 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలండి. అంటే శనగలు నైట్ అంతా నానబెట్టాం కాబట్టి 6-7 విజిల్స్ సరిపోతాయి. తర్వాత కుక్కర్ మూత తీసుకొని మెత్తగా, అంటే మరీ పేస్ట్లా కాకుండా మీడియంగా మెదుపుకోవాలండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 1 స్పూన్ బటర్, ఈ బటర్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా వాడవచ్చండి. తర్వాత 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి, అంటే స్టవ్ ఎక్కువ హైలో పెట్టకూడదండి. బటర్ వేసాం కాబట్టి బటర్ త్వరగా మాడిపోతుంది, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దానిలో 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆ స్మెల్ తెలుస్తుంది వేగుతున్నప్పుడు. ఆ స్మెల్ వచ్చిన తర్వాత, మసాలా స్మెల్ వచ్చిన తర్వాత మనం ముందుగానే ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయలు కట్ చేసి 4 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా ఫ్రై అయిన తర్వాత అందులో ముందుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. దీనిలో కొంచెం పసుపు, కొంచెం salt వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం టైం పడుతుంది, బటర్ వేసాం కాబట్టి.
ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం పేస్ట్ ఫ్రెష్ది అయితేనే బాగుంటుంది, అంటే స్మెల్ బాగా వస్తుంది. అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఆ పచ్చి వాసన అంతా పోవాలి. అల్లము పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకొని అది కూడా టమాటా పూర్తిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇది కొంచెం టైం పడుతుందండి, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మూత తీసి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మిక్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి దీనిలో. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలండి. మూత పెట్టి కొంతసేపు ఉడకనివ్వాలండి. అది మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతూ ఉంటుంది. మంట ఎప్పుడూ మీడియంలోనే ఉంచుకోవాలండి, మరీ హై పెట్టకూడదు, లోలో కూడా ఉంచకూడదు. దాన్ని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికిన తర్వాత ఒక్క స్పూను పావ్ భాజీ మసాలా వేసుకోవాలండి. ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది మనకి. ఇది వేయడం వల్ల పావ్ భాజీకి మంచి టేస్ట్, ఫ్లేవర్ కూడా వస్తుందండి. పావ్ భాజీ మసాలా వేసిన తర్వాత మరలా మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నెక్స్ట్ ఇప్పుడు బన్నులు ఫ్రై చేసుకోవడం కోసం ఒక పాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ముందుగా బన్నుల్ని కట్ చేసుకోవాలండి. మధ్యలోకి పాన్ తీసుకొని దాని మీద కొంచెం బటర్ అప్లై చేసుకొని ముందుగా కట్ చేసుకున్న బన్నుల్ని వాటి మీద పెట్టి వాటికి పైన కూడా కొంచెం బటర్ అప్లై చేసుకోవాలండి. ఇవి రెండు సైడ్లు బాగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బటర్ వేయడం వల్ల ఏంటంటే వీటి టేస్ట్ చాలా బాగా వస్తుంది. బటర్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు.
Buns 2 sides కాలిన తర్వాత వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమేనండి. ఒక బౌల్ తీసుకుని దానిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కర్రీని వేసుకోవాలి. దాని తర్వాత buns మనము బటర్తో కాల్చుకున్న buns కూడా ఇందులో పెట్టుకోవాలండి. దాని పక్కన మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు నిమ్మకాయతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీనిని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. మనకు కావాలనుకుంటే కర్రీలో కొంచెం butter కూడా పైన యాడ్ చేసుకోవచ్చు మన టేస్ట్ని బట్టి. వీటిని పిల్లలకైతే సాస్ కూడా పెట్టి ఇవ్వచ్చు. టమాటో కెచప్ వేసిస్తే ఇంకా ఇష్టంగా తింటారు. ఇదండి వేడి వేడి పావు బాజీ రెసిపీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe my channel. Thank you. Bye.